Hello friends, అందరికీ నమస్తే. Welcome to our channel. ఈరోజు మన వీడియోలో అందరికీ వారి జాతకం ఎలా ఉంటుందో తెలుసుకోవాలని చాలా ఆసక్తిగా ఉంటుంది. అయితే ఈ రోజుటి వీడియోలో మీరు పుట్టిన నెలను బట్టి మీ వ్యక్తిత్వం ఎవరిలాగా ఉంటుందో ఈ వీడియో ద్వారా పూర్తిగా తెలుసుకుందాం. మీరు పుట్టిన నెలకు మీ వ్యక్తిగత లక్షణాలతో ఏదో ఒక సంబంధం ఉందని పండితులు చెప్తూ ఉంటారు. మీరు పుట్టిన నెల ఆధారంగా మహాభారతంలోని ఏ పాత్ర మీ వ్యక్తిత్వాన్ని ప్రతిబింబించేలా ఉంటుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే మహాభారతంలో శ్రీకృష్ణుడు, అర్జునుడు, కర్ణుడు, దుర్యోధనుడు, ద్రోణాచార్య, భీష్ముడు, అశ్వత్థామ వంటి మహామహుల పాత్రలు ఉన్నాయి. వీటిలో మీరు పుట్టిన నెల ఆధారంగా మీ వ్యక్తిత్వం వారిలో ఎవరిని పోలి ఉంటుందో ఇప్పుడు తెలుసుకుందాం. జనవరి. మీరు జనవరి నెలలో జన్మించినట్లయితే మతపరమైన ధోరణి కలిగిన వారుగా ఉంటారు. మహాభారతంలోని యుధిష్ఠిర్లాగా ఉంటారు. ఫిబ్రవరి. మీరు ఫిబ్రవరిలో జన్మించినట్లయితే దుర్యోధనులా ఉంటారు. అహంభావం, స్వార్థపరులు కావచ్చు. మార్చ్. ఈ నెలలో పుట్టినవారు భీష్ముడిలా నిశ్చయించుకుంటారు. తాము చేపట్టిన పనులను పూర్తి చేయటం వారి ప్రాధాన్యతగా ఉంటారు. ఏప్రిల్. ఈ మాసంలో పుట్టినవారు సహదేవుల దూరదృష్టి, తెలివైన వారుగా ఉంటారు. మే. మే నెలలో జన్మించిన వారు అశ్వత్థామ వంటి శక్తివంతులు. కానీ కొన్నిసార్లు వీరు తమ శక్తిని దుర్వినియోగం చేస్తూ ఉంటారు. జూన్. ఈ నెలలో పుట్టినవారు బలరాముళ్లా కోపంగా, స్ట్రాంగ్గా ఉంటారు. జూలై. జూలై నెలలో జన్మించిన వారు జ్ఞానవంతులుగా ఉంటారు. ద్రోణాచార్యుల వంటి గురువుల పాత్రలను పోషిస్తారు. ఆగస్ట్. ఆగస్టు నెలలో పుట్టినవారు అర్జునుడిలా ప్రతిష్టాత్మకంగా, మొండిగా ఉంటారు. సెప్టెంబర్. శ్రీకృష్ణుడిలాగే సెప్టెంబర్ నెలలో జన్మించిన వారు సమస్యలకు పరిష్కారాలను కనుగొనటంలో ప్రావీణ్యులు. అక్టోబర్. అక్టోబర్లో పుట్టినవారు భీముడిలా బలవంతులు, నిర్భయులు, చాలా ధైర్యంగా ఉంటారు. నవంబర్. నవంబర్ నెలలో పుట్టినవారు శకునిలాగా కుటిలత్వం, కుట్రలు చేసే స్వభావం కలిగి ఉంటారు. డిసెంబర్. డిసెంబర్లో జన్మించిన వారు పరోపకారి, కర్ణుడిలా ఉదారంగా ఇతరులకు సహాయపడుతూ ఉంటారు. Thanks for watching. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to my channel. Thank you.